దూరదర్శన్, ETV, జెమిని ఇలా అనేక ఛానల్స్లో మీరు మంచి మంచి సీరియల్స్ లీడ్ రోల్స్ చేశారు.
అవును,
సో మీకు అతి పెద్ద గుర్తింపు, మీరు సనాగా ఒక సీరియల్లో పెద్ద ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చిన సీరియల్ ఏంటి?
భాగవతం, ETV భాగవతం.
భాగవతం.
అంటే అది స్పెషల్గా ఎందుకంటే అది పైగా నేను ఆది పరాశక్తిగా కూడా చేశాను. సో ఆ రెండు నాకు మైల్ చాలా గుర్తింపు వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో నాకు తెలిసి, నాకు గుర్తుండి బాపు గారు సెలెక్షన్స్ చేసేటప్పుడు నాకు తెలిసి ఆయన ఫస్ట్ 5 పేర్లలో ఎక్కడో నా పేరు డెఫినెట్గా ఉండేదన్నమాట. సో భాగవతంలో నన్ను యశోదగా అనుకున్నప్పుడు I was quite busy. దేవుడి దయ వల్ల అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు by God's grace I'm working. So అప్పుడు చాలా బిజీ అంటే చాలా బిజీ. ఆయనకి అట్ ఏ స్ట్రెచ్ 30 days కావాలన్నారు. ఆయన మేనేజర్స్ అందరు ట్రై చేసిన తర్వాత వెళ్ళి బాపు గారికి చెప్తే బాపు గారు స్క్రిప్ట్ పక్కన పెట్టేశారట. ఆవిడ డేట్స్ ఎప్పుడిస్తే అప్పుడే చేద్దామండి పర్వాలేదని స్క్రిప్ట్ పెట్టేశారట పక్కన.
వావ్,
సో దానికోసం 1 month ఆగి అప్పుడు సెట్ అంతా, it's a బిగ్ కాంప్లిమెంట్, అసలు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి.
బిగ్ compliment మీకు అది.
సో ఆగి వాళ్ళు మళ్ళీ ఆ డేట్స్ మొత్తం బ్లాక్ చేసి అట్ ఏ స్ట్రెచ్ మేము 30 days Bhagavatam Yashoda episode మొత్తం చేశామన్నమాట. భాగవతంలో నేను 2-3 క్యారెక్టర్స్ చేశాను, కానీ Yashoda was very close to my heart, very close అంటే వెరీ క్లోజ్. అండ్ ఈరోజు ETVలో ఎవరైతే చూస్తున్నారు ప్రేక్షకులు ఎంతోమంది ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ విజిట్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడల్లా అక్కడ ఒక పెద్ద యశోద పోస్టర్ పెట్టుంది. సో అక్కడ నుంచి నాకు ఫొటోస్ తీసి నా ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజెస్ పంపిస్తూ ఉంటారనమాట. సో నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ బాపు గారు మీరు లేరు కానీ ఎన్నోసార్లు ఆయనతో మాట్లాడుతూ ఉండేదాన్ని నేను ఫోన్లో. ఎప్పుడైనా గురించి మాట్లాడినా ఎమోషన్ అయిపోతాను అనమాట. Because he was a pillar of strength for me. అంటే ఇంతమంది లెజెండరీస్తో నేను పనిచేశాను. This was something very close to my heart. మన ఉదయ్ భాస్కర్ గారు, డైరెక్టర్ ఉదయ్ భాస్కర్ గారి సినిమాలు if you name it, ఆది పరాశక్తికి ఉన్న 9 క్యారెక్టర్స్ కూడా నేను చేశాను. సో ఒక సరస్వతి కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, పార్వతి కావచ్చు, అలా చూసుకుంటే ఎన్నో క్యారెక్టర్స్ చేశాను అనమాట.
లక్ష్మి, పార్వతి.
నాకు తెలిసి ఆ అదృష్టం ఎవరికి దక్కుండదు. చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, చేయట్లేదని కానీ ఇన్ని క్యారెక్టర్స్ చేయడం, ఇన్ని వేరియేషన్స్ చేయడం అనేది అది నాకు దక్కింది. అది ఏ జన్మలో నేను చేసుకున్న పుణ్యం నాకు తెలియదు.
భాగవతం అన్ని భాషల్లో కూడా మళ్ళీ దాన్ని డబ్బింగ్ అది చేశారు.
లేదు, డబ్బింగ్ కాదు, లొకేషన్లోనే మేము హిందీలో కూడా చేసాము. హిందీ అండ్ తెలుగు రెండు షార్ట్స్ చేసాం.
హిందీలో చెప్పడం, తెలుగు.
ఏదైతే క్వైట్ అండ్ సైలెంట్ షార్ట్స్ ఉండేవో అది ఒక షార్ట్లో చేసేసేవాళ్ళు. So that as it is హిందీకి అండ్ తెలుగుకు వాడేవాళ్ళు. కానీ డైలాగ్స్ అన్నీ మేము హిందీ అండ్ తెలుగు రెండు చెప్పేవాళ్ళం. పైగా వీళ్ళ టీం ఉంది కదా, బాపు గారు, రమణ గారు అండ్ మన రాజు గారు, కెమెరామెన్ రాజు గారు, వీళ్ళంతా they are one of the sweetest souls అండి. అంటే వాళ్ళతో పనిచేయడం అంటే ఒక ఆస్కర్ అవార్డు వచ్చిన ఫీలింగ్ ఉంటుంది మనకి. అంటే they are such a pure souls, ఎవరిని హర్ట్ చేయకుండా చాలా సున్నితంగా, చాలా జాగ్రత్తగా చిన్న పిల్లలా ట్రీట్ చేసి నాకు పని చేయించుకునే వాళ్ళు అనమాట.
నిజంగా ETV సంస్థ చేసిన ఒక గ్రేట్ ప్రాజెక్ట్ అది.
ఎస్ ఎస్ ఎస్
మరి అలాగే సినిమాల్లో అండి మంచి గుర్తింపు తెచ్చిన సినిమా ఇది నాది అన్న సినిమా ఏమిటి మీది?
అంటే నేను చాలా చేశాను అన్ని ఫ్రమ్ నిన్నే పెళ్ళాడతా ఫస్ట్ టైం నేను ఎప్పుడు అడిగినా అదే చెప్తాను, ఎందుకంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
అవును.
అండ్ ఆ నిన్నే పెళ్ళాడతా ఎందుకు అంటే క్యారెక్టరైజేషన్ పెద్దగా ఏమి ఉండదు. ఎందుకు నాకు అంత ఇష్టం, బెస్ట్ అని ఎందుకు అంటానంటే అంతమంది సీనియర్స్లో నేను ఒక్కదాని జూనియర్. నేను గీత అని ఇప్పుడు వైవిఎస్ చౌదరి గారి వైఫ్ అనమాట. సో ఫస్ట్ టైం నేను ఒక పెద్ద సెట్లో చుచ్చుతారా సాంగే మాకు ఫస్ట్ షూటింగ్ సెట్ అనమాట. నేను వెళ్తుంటే అంతమందిలో నాకు అసలు ఏం తెలియదు, సినిమా అంటే తెలియదు, అసలు చాలా భయం భయంగా అలా వెళ్తున్నాను. అప్పుడు నాగార్జున గారు, తాబు, లక్ష్మి గారు, చంద్రమోహన్ గారు, రమాప్రభ గారు, మన గిరిబాబు గారు, ఇంకా చలపతిరావు గారు, వీళ్ళందరూ, Raviteja was an assistant director అప్పుడు దానికి, అయినా వీళ్ళందరూ నన్ను అక్కున చేర్చుకొని వాళ్ళలో ఒకళ్ళ చిన్న పిల్లల వాళ్ళందరికీ తెలిసింది, okay she is very young and చిన్న పిల్లలా ఉంది, అండ్ మమ్మీ వస్తే ఆంటీ మీరు అలా కూర్చొని మేము చూసుకుంటామని వాళ్ళు ఎంత అంటే నేను భోజనం చేసేటప్పుడు నాతో వాళ్ళతో పాటు కూర్చోబెట్టుకొని భోజనం చేయించేవాళ్ళు. సో ఒక ఫ్యామిలీ లాగా క్రియేట్ చేసే అట్మాస్ఫియర్ లేకపోయి ఉంటే నాకు సినిమాల్లో రావాలని రాకూడదని ఏ భయం ఉండేదో అది కంటిన్యూ అయ్యేది. కానీ దీనివల్ల వాళ్ళు చేసిన చూపించిన ప్రేమ వల్ల ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. సో that was నేను ఎప్పుడు బెస్ట్ అని చెప్తాను. క్యారెక్టరైజేషన్గా వెళ్తే చాలా క్యారెక్టర్స్ చేశాను, కానీ తమిళ్లో అది తెలుగులో కూడా రిలీజ్ చేశారు, విక్రమ్ గారితో చేశాను. It's villain character అనమాట, completely villain character. And Police Story 2 అని చేశాను.
Police story 2 అది కూడా నెగటివ్.
police story 2 తర్వాత yes, negative, complete mass negative అనమాట. సాయి కుమార్ గారు అండ్ థిల్లర్ మంజు గారు దానికి డైరెక్టర్. వాళ్ళు 1 మంత్ డిస్కషన్ పెట్టారు నాతో. 1 మంత్ సాఫ్ట్ క్యారెక్టర్స్ చేస్తుంది ఈవిడ, ఈవిడ విలన్గా తీసుకోవచ్చా లేదా, ఈవిడ చేయగలదా లేదా, వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నాను, అంటే డిస్కషన్స్ అవుతున్నాయి. కానీ వాళ్ళు ఫైనల్గా ఏం డిసైడ్ చేశారో ఓకే అని చెప్పి నన్ను పిలిచారు. నాకు అప్పుడు నేను ఇది చెయ్యనా లేదా అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. నేను ఒకసారి విలన్గా చేస్తే what about my career, ఇక నన్ను పిలుస్తారా లేదా, సరే ఎలాగో కన్నడలో అప్పటికి చేస్తున్నా, కన్నడ, మలయాళం, తెలుగు, హిందీలో కూడా ఒక 2 మూవీస్ చేశాను. So I'm busy only, but క్యారెక్టరైజేషన్గా something different కదా అని అసలు నాకు నిద్ర పట్టకుండా దానికి ఆ క్యారెక్టర్ కోసమని నేను మౌల్డ్ చేసుకోవడానికి ప్రిపేర్ అయ్యి చాలా ఆలోచించి ఆలోచించి ఓకే అనుకొని వెళ్ళాను అనమాట. ఫస్ట్ డే నేను వెళ్ళిన ఫస్ట్ డే ఫస్ట్ షాట్, ఆ చైర్ మీద కూర్చొని ఇలా ఉంటాను. మా అబ్బాయి దాంట్లో చనిపోయి ఉంటే నేను అలా కూర్చొని ఉంటాను అన్నమాట. ఒక it is a complete mass rowdy. So ఆ మాస్ లుక్ అవన్నీ చేస్తే అసలు ఫస్ట్ షాట్కే వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు. చాలే అనుకున్నా. ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత నాకు చాలా నెగిటివ్ క్యారెక్టర్స్ మన రీజనల్ లాంగ్వేజెస్లో వచ్చాయి. మలయాళంలో, తమిళ్లో చేశాను, విక్రమ్ గారితో చేశాను. అంటే విక్రమ్ గారితో రాజపటై చేసేటప్పుడు we are equal, అంటే విక్రమ్ అండ్ నేను, అంటే working with a legendary actor Vikram హీరోతో నేను ఒక క్యారెక్టర్ ఈక్వల్గా ప్లే చేయడం అనేది, అప్పుడు సుశేంద్రన్ గారు, హీఈస్ the top director అనమాట. So that was very good, అంటే it's a milestone in my career.